తెలంగాణలో రాజకీయం రోజురోజుకి రంజుగా మారుతోంది. తాజాగా జరగబోయే లోక్సభ ఎన్నికల్ని అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ క్రమంలో ఈరోజు చేవెళ్ల సీట్పై cm revanth reddy review meeting నిర్వహించారు. దాంతో చేవెళ్ల రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారాయి. విశేషం ఏంటంటే అక్కడ పోటీ చేయబోతున్న కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు గతంలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన వారే. 2019లో బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన రంజిత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కొండా విశ్వేశ్వర్రెడ్డిపై విజయం సాధించారు. మారిన రాజకీయ పరిణామాలతో కొండా విశ్వేశ్వర్రెడ్డి బీజేపీలోకి వెళ్లగా రంజిత్ రెడ్డి లేటెస్ట్గా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు ఇద్దరు నేతలు కూడా ఆయా పార్టీల నుంచి అభ్యర్థులుగా రంగంలోకి దిగనున్నారు. వీరిని ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయంగా గుర్తింపు ఉన్న ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన కాసాని జ్ఞానేశ్వర్ను అభ్యర్థిగా ఖరారు చేసింది. ఈ క్రమంలో revanth reddy చేవెళ్ల నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టి రంజిత్ రెడ్డిని ఎలాగైనా గెలిపించుకోవాలని గట్టి వ్యూహాలు రచిస్తున్నారు. చేవెళ్ల ఎంపీ నియోజకవర్గ పరిధిలో శేర్లింగంపల్లి, రాజేంద్రనగర్, మహేశ్వరం, చేవెళ్ల అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలోని వికారాబాద్, తాండూరు, పరిగి నియోజకవర్గాల్లో హస్తం పార్టీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఎలాగూ గ్రామీణ ఓటర్లు కాంగ్రెస్కి అనుకూలం కాగా పట్టణ ఓటర్లను కూడా ఆకర్షించడానికి రేవంత్ ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు రేవంత్ అధ్యక్షతన సీఎం క్యాంప్ ఆఫీసులో జరగనున్న చేవెళ్ల సమీక్ష సమావేశంలో రంజిత్ రెడ్డి, గడ్డం ప్రసాద్, కేఎల్ఆర్లతో పాటుగా పరిగి, తాండూరు ఎమ్మెల్యేలు పాల్గొనబోతున్నారు. ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన పేర్లు కూడా ఈ మీటింగ్లో పాలు పంచుకునే అవకాశం ఉందని సమాచారం. వారిలో చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పేర్లు ఉన్నాయి. ఇంకా బీఆర్ఎస్ కు చెందిన ప్రముఖ ఎమ్మెల్యే కూడా ఈ సమావేశంపై ఆసక్తి చూపుతున్నారు. మొత్తం మీద చేవెళ్ల సీటు గెలిపే లక్ష్యంగా ఈరోజు revanth reddy మీటింగ్ ఉండబోతోంది.